Shri గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి అంశం ఏమిటి అంటే అండి, దీపావళి. ఈ దీపావళి పండగ ఎందుకు జరుపుకోవాలి, ఏ దేవతను ఆరాధన చేయాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. దీపావళి పండగ అనేది సాధారణంగా మనకి మూడు రోజులు చేసుకుంటూ ఉంటారు. ఈ మూడు రోజులు ఏమిటంటే ధనత్రయోదశి. ధనత్రయోదశి అంటే అండి దీపావళికి రెండు రోజులు ముందు. ఈరోజు సాక్షాత్తు ధన్వంతరి స్వామివారు అమృత కలశంతో సముద్రం నుంచి వెలువడినటువంటి రోజు. అంటే ఈ ధన్వంతరి స్వామివారు తెలియనటువంటి వారు ఎవరు ఉండరు. ఎందువల్ల అంటే వైద్యానికి అధిపతి. మనం ఈరోజు ఇంత అద్భుతంగా మన యొక్క వైద్యశాస్త్రం, ఆయుర్వేదం మొదలైనటువంటివన్నీ కూడా ఉన్నాయి అంటే ఆ యొక్క ధన్వంతరి దేవుడి యొక్క అనుగ్రహం వల్లే. అందువల్ల ఈ యొక్క ధన్వంతరి స్వామి వారి యొక్క అనుగ్రహం మన మీద ఉండాలి అని చెప్పి అందరూ కూడా ఈ ధనత్రయోదశిని చేస్తూ ఉంటారు. ఈ ధనత్రయోదశి రోజు ఈ ధన్వంతరి స్వామివారిని ఆరాధన చేసి భక్తి శ్రద్ధలతో ఒక్క దీపాన్ని సమర్పించుకుని నమస్కారం చేసుకోవాలి. మరుసటి రోజు మరి ఇలా కనుకను ధన్వంతరి స్వామి వారికి మనం చేసినట్లయితే సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం కలుగుతుంది. గమనించండి. మరుసటి రోజు అంటే దీపావళికి ముందు రోజు నరక చతుర్దశి. ఈరోజు శ్రీకృష్ణ పరమాత్ముడు లోకాన్ని రక్షించడం కోసం నరకాసురుడు అనేటువంటి రాక్షసుణ్ణి హతమార్చి మానవ జీవితంలో వెలుగుని నింపినటువంటి రోజు. అందుకే ప్రజలందరూ కూడా దీన్ని పండగగా చేసుకుంటారు. దీనిని అందుకే నరక చతుర్దశి అంటారు. ధనత్రయోదశి, నరక చతుర్దశి, దీపావళి అమావాస్య. ఈ దీపావళి రోజు క్షీర సముద్రం నుంచి లక్ష్మీదేవి కూడా ఆవిర్భవించినటువంటి రోజు ఈరోజు. అందుకే అందరూ కూడా దీపాలది కూడా చక్కగా ఇంటిని అలంకారం చేసుకుని లక్ష్మీ పూజ చేసుకుంటారు. ఈ లక్ష్మీదేవిని ఎందువల్ల ఆరాధన చేసుకోవాలి అంటే అండి, ఈరోజు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. లక్ష్మిలు మనకి ఎంతమంది అంటే అష్టలక్ష్ములు. మరి ఐశ్వర్యాలు ఎన్ని అంటే అష్టైశ్వర్యాలు. ఈ అష్టైశ్వర్యాలు మనకి సిద్ధించాలి, కలగాలి అంటే అండి ప్రతి ఒక్కరూ తప్పకుండా ఈ యొక్క లక్ష్మీదేవిని పూజ చేసుకోవాలి. అంతేకాకుండా ఈ దీపావళికి ఇంకొక ప్రత్యేకత ఏమిటి అంటే మనకి పంచపర్వదినాలలో ఈ దీపావళి కూడా ఒక పర్వదినంగా చెప్పబడుతోంది. అందువల్లే ఈ దీపావళికి అంత ప్రాముఖ్యత ఉంది.
సాయంత్రం వేళలో లక్ష్మీదేవిని ఆరాధన చేసుకుని శ్రీ సూక్తం కానీ, అలాగే లక్ష్మీదేవిని అష్టోత్తరంతో కానీ సహస్రంతో కానీ పూజ చేసుకుని ఇష్టమైనటువంటి పాయసం అంటే పరవాన్నం, పరవాన్నాన్ని నివేదన చేసి మనకి ఏదైతే లభ్యమవుతాయో ఆ పిండి వంటలన్నీ కూడా అమ్మవారికి సమర్పణ చేసుకుని షోడశోపచార పూజ చేసుకుని భక్తి శ్రద్ధలతో మరి అందరూ కూడా ఇంటిని దీపాలతో అలంకరించుకుంటారు. ఈ దీపాలని ఈరోజు కనుకను అలంకారం చేసుకుని లక్ష్మీదేవిని ఆరాధన చేసినట్లయితే ఆ వారికి లక్ష్మీ కటాక్షం కలిగి దారిద్ర్య దేవత తొలగిపోతుంది. చీకటికి వెలుగును నింపేటువంటిది ఏమిటండి? దీపం. అలాగే మానవుణ్ణి కూడా మానవ జీవితంలో కూడా అజ్ఞానం నుండి బయట బయట పాడేసి మంచి విజ్ఞానాన్ని అందిస్తుంది ఈ యొక్క దీపం. మరి అటువంటిది ఈ యొక్క దీపావళి అమావాస్య పండుగ. ఈ దీపావళి రోజు అందరికీ కూడా లక్ష్మీదేవిని ఆరాధన చేసుకుని అందరూ కూడా తీపిని తిని ఆ పాయసాన్ని కానీ ఏదైనా మనకి దొరికినటువంటి లబ్ మనకి లభ్యమైనటువంటి తీపి పదార్థాన్ని తిని తరువాత అందరూ కూడా దీపాలు పెట్టుకుంటూ ఉంటారు. అంతేకాకుండా అందరూ కూడా టపాసులు కూడా కాల్చుకుని పండగగా జరుపుకుంటూ ఉంటారు. పిల్లలు పెద్దలు అందరూ కూడా జరుపుకునేటువంటి అద్భుతమైనటువంటి హిందూ ధర్మంలో ఈ దీపావళికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ విధంగా ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ దీపావళి అమావాస్య చేసుకుని లక్ష్మీదేవిని ఆరాధన చేస్తారో వారి యొక్క వ్యాపారం, వారి యొక్క వృత్తి మొదలైనటువంటివన్నీ కూడా అద్భుతంగా దారిద్ర్య బాధల నుంచి తొలగిపోవడమే కాకుండా మంచి విజ్ఞానం కూడా కలుగుతుందండి. ఈ లక్ష్మీ కటాక్షం కలిగి ఏ కార్యమైతే తలపెడతామో అన్నీ కూడా ఎదరికి వెళతాయి అని చెప్పి మనకి ఈ శాస్త్రాలన్నీ కూడా చెప్పబడుతున్నాయి. అటువంటి గొప్ప పండగ ఈ దీపావళి పండుగ. అందరూ గమనించి ఈ లక్ష్మీదేవిని ఆరాధన చేసుకుని వీలైతే తప్పకుండా మన పిల్లల చేత కూడా ఇటువంటివన్నీ కూడా మనం చేయించాలి. మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి. అలాగే మన ధర్మాన్ని కూడా మన పిల్లలకి మనమే తెలియచెప్పాలి. అందరూ కూడా గమనించండి. హరి ఓం తత్సతు. అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే తప్పకుండా షేర్ చేయండి. హరి ఓం.